నమస్తే, welcome to reflection news. నేను శర్మ. ఒడిశాలోని ప్రముఖ కోణార్క్ సూర్య దేవాలయం గర్భగుడి నూట ఇరవై రెండేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత తిరిగి తెరుచుకోనుంది. పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడంలోని జగ్మోహన్ హల్లో శతాబ్దాలుగా పేరుకుపోయిన ఇసుకను తొలగించే బృహత్తర కార్యక్రమాన్ని భారత్ పురావస్తు సర్వే ఏఎస్ఐ చేపట్టింది. ఈ చారిత్రక ప్రక్రియ రానున్న మూడు నెలల్లో పూర్తి కావచ్చని అంచనా వేస్తున్నారు. పంతొమ్మిది వందల మూడు పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో బ్రిటిష్ అధికారులు ఆలయ నిర్మాణాన్ని పటిష్టంగా ఉంచేందుకు ఈ గర్భగుడిని పూర్తిగా ఇసుకతో నింపేశారు. ఆలయ వెనుక భాగంలోని గోడ బలహీనపడి పగుళ్లు ఏర్పడడంతో అది కూలిపోకుండా ఉండేందుకు ముందు జాగ్రత్త చర్యగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి ఈ హల్లోకి భక్తులకు కానీ సందర్శకులకు కానీ ప్రవేశం లేదు. ప్రస్తుతం ఏఎస్ఐ, ఐఐటి మద్రాస్ నిపుణులతో కూడిన ముప్పై మంది సభ్యుల బృందం ఈ క్లిష్టమైన పనిని శాస్త్రీయ పద్ధతిలో నిర్వహిస్తోంది. రాళ్లలో సూక్ష్మమైన పగుళ్లు ఉన్నాయని, ఒకేసారి ఇసుకను తొలగిస్తే నిర్మాణం దెబ్బతినే ప్రమాదం ఉందని ఐఐటి నివేదిక హెచ్చరించింది. దీంతో దశల వారీగా ఇసుకను తొలగిస్తూ ఎప్పటికప్పుడు రాళ్లకు సపోర్ట్ ఇస్తూ ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పటికే జీరో వైబ్రేషన్ డైమండ్ డ్రిల్ టెక్నాలజీతో రాళ్ల నుంచి నమూనాలను సేకరించి విశ్లేషించారు. నిర్మాణంపై ఒత్తిడిని పర్యవేక్షించేందుకు నలభై హై ప్రెసిషన్ సెన్సార్లను ఏర్పాటు చేశారు. తాజ్మహల్ తర్వాత దేశంలో అత్యధికంగా సందర్శకులను ఆకర్షిస్తున్న స్మారకాల్లో కోణార్క్ రెండోది. ఏటా ముప్పై ఐదు లక్షల మందికి పైగా ఇక్కడికి వస్తుంటారు. ఈ ఆపరేషన్ విజయవంతమైతే నూట ఇరవై రెండేళ్ల తర్వాత తొలిసారిగా భక్తులు గర్భగుడిలోకి ప్రవేశించే అవకాశం లభిస్తుందని, ఆలయానికి మరో వెయ్యి సంవత్సరాల ఆయుష్ను అందించడమే తమ లక్ష్యమని ఏఎస్ఐ అధికారులు తెలిపారు. ఈ చారిత్రక ఘట్టం ఆలయానికి కొత్త జీవం పోస్తుందని భక్తులు, పర్యాటకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.